హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజున 4,000 రూపాయలు అలాగే 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేశారండి. సో ఈ రోజు నుంచి మనకు ఎవరెవరికి ఇప్పుడు విడుదల చేసినటువంటి అమౌంట్స్ అనేది పడబోతున్నాయి, ఎవరెవరికి డబ్బులు రావు, అలాగే ఏ ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా జమ కాబోతున్నాయో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా అయితే క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చిన పథకమే PM Kisan Samman Nidhi Yojana. ఈ పథకంలో భాగంగా అర్హత కలిగిన ప్రతి రైతుకి మన యొక్క కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేస్తుంది. అయితే ఈ 6,000 రూపాయలను ఒకే విడతలో కాకుండా మనకు 3 విడతలుగా, అనగా ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పటి వరకు మన కేంద్ర ప్రభుత్వం 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. 16 విడతలు అనగా మనకు ఒక్కొక్క రైతుకి 32,000 రూపాయల వరకు లబ్ధి చేకూరింది. ఇక తాజాగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు మూడవసారి, అంటే హ్యాట్రిక్ అనమాట. సో మూడవసారి మనకు వరుసగా ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో ఆయన రైతులందరికీ కూడా శుభవార్త చెప్పారు. సో రైతులకు సంబంధించినటువంటి PM Kisan Samman Nidhi Yojana 17వ విడత డబ్బులను మనకు విడుదల చేసేందుకు ఆ యొక్క ఫైల్ పైన తొలి సంతకం అయితే చేశారన్నమాట. ఆ యొక్క సంతకం చేసినట్టుగానే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తాజాగా మనకు 17వ విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఈ నేపథ్యంలో మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందండి. సో దానికి సంబంధించి మనం చూసుకుంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు 17వ విడత PM Kisan నిధులను విడుదల చేశారు. వారణాసిలో పర్యటించినటువంటి నరేంద్ర మోడీ గారు 9.26 కోట్ల మంది రైతుల అకౌంట్లోకి 20,000 కోట్ల రూపాయలను జమ చేశారు. దీంతో పాటు 30,000కు పైగా స్వయం సహాయక బృందాలకు మోదీ సర్టిఫికెట్లు కూడా జారీ చేశారు. కాగా కేంద్ర ప్రభుత్వం ఏటా 3 విడతల్లో 6,000 రూపాయల నగదు సాయాన్ని అందిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. సో ఈ విధంగా మనకు అప్డేట్ వచ్చిందండి. మొత్తంగా ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 20,000 కోట్ల రూపాయలకైతే డీబీటీ పద్ధతిలో కంప్యూటర్ల బటన్ నొక్కి అమౌంట్ అయితే రిలీజ్ చేశారనమాట. అయితే మొత్తంగా ఈ యొక్క 20,000 కోట్ల రూపాయలకు చేసి మనకు 9.26 కోట్ల మంది, అంటే 9,26,00,000 మందికి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేశారన్నమాట.
ఈ డబ్బులంతా కూడా మనకు ఈరోజే క్రెడిట్ అయితే కావండి. సో ఎందుకంటే డబ్బులు రిలీజ్ చేసిన మనకు ఈవినింగ్ టైంలో అయితే రిలీజ్ చేశారు. సో మొత్తంగా మనకు 4:30 నుంచి మీటింగ్ స్టార్ట్ అయింది. 5:30 6 గంటల వరకు ఈ యొక్క మీటింగ్ అయితే మనకు కొనసాగించారు. అయితే ఈ మధ్యలో మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 5, 5:30 ప్రాంతంలో మనకు ఈ యొక్క బటన్ నొక్కే కార్యక్రమం అయితే డిక్లేర్ చేసి క్లియర్ చేశారనమాట. కాబట్టి మనకు బ్యాంక్స్ క్లోజింగ్ టైం అయితే మనకు 4 గంటలకి మనకు మొత్తం క్లోజ్ చేస్తారు బ్యాంక్స్ అనేటివి. సో బ్యాంక్ అనేది లోపల రన్ అవుతుంది కానీ సో మనీ వేయడానికి కానీ తీసుకోవడానికి కానీ అవకాశం లేకుండా మనకైతే అకౌంట్స్ అన్ని చూసుకోవాలి కాబట్టి వాళ్ళు, సో మనకైతే బ్యాంక్స్ అయితే రన్నింగ్లో ఉండవు కాబట్టి సో మనకు ఈ రోజు నుంచి డబ్బులు అయితే పడవు. రేపు మార్నింగ్ నుంచి మనకు బ్యాంకులు అయితే ఆన్లో ఉంటాయి కాబట్టి సో మనకు రన్నింగ్లో ఉంటాయి కాబట్టి రేపు మార్నింగ్ నుంచి అందరి ఖాతాలలోకి ఈ యొక్క డబ్బులు అనేది పడే విధంగా మనకు మెసేజెస్ కూడా అయితే వస్తాయన్నమాట. సో ఒక్కొక్కరికి కూడా మెసేజ్లు అయితే ఆల్రెడీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజున మనకైతే పంపించిందనమాట. సో ఈ యొక్క మెసేజ్లు మనకు వచ్చిన విధానాన్ని బట్టి మనం క్లారిటీగా చూసుకుంటే మనకు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి ఈ యొక్క 17 విడత డబ్బులు పడే విధంగా అయితే మనకు ప్రణాళికలు అయితే సిద్ధం చేశారనమాట. సో ఎలాగంటే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు మాత్రమే నిజమైన రైతులు, వాళ్ళు మాత్రమే బెనిఫిట్కి అర్హులు అనే ఉద్దేశంతో మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ కలిగినటువంటి రైతులకు మాత్రమే ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేసింది. ఈకేవైసీ మీకు లేకపోతే డబ్బులు పడవు. సో ఇదండి మొత్తం మీద మనకు రేపు మార్నింగ్ నుంచి డబ్బులు పడాలంటే ఈకేవైసీ మీకు అయి ఉండాలి. ఒకసారి వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు పేమెంట్ స్టేటస్ అయితే ఇచ్చాను. సో దాని ద్వారా మీరు చెక్ చేసుకోండి. అలాగే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునేటప్పుడు మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, పథకానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబరు, సో అయితే మీరు దగ్గర పెట్టుకోండి. ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ మన ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే మనకైతే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాలలోకి డబ్బులు అయితే పడుతున్నాయి కదా, మీకు డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకోవడానికి పేమెంట్ స్టేటస్ని అయితే ఇప్పుడు మనం పూర్తిగా చెక్ చేసుకునే ప్రాసెస్ని చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఈ యొక్క పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సో ఈ యొక్క పేజ్లో మీరు ఏం చేస్తారంటే మొత్తం పైకి అయితే స్క్రోల్ చేయండి. సో మొత్తం మీరు పైకి తోసేసేయండి. పైకి తోసేసిన తర్వాత ఇక్కడ మనకు చూడొచ్చు మీరు క్లారిటీగా స్క్రీన్ పైన క్లిక్ here అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. PM Kisan పథకానికి సంబంధించి మనకు పేమెంట్ స్టేటస్ అర్హులు చెక్ చేసుకునేటువంటి ఆ యొక్క లింక్ అనమాట. క్లిక్ here పైన మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న వెంటనే మనకు అంటే ప్రజెంట్ మనకు చాలామంది ట్రై చేస్తుంటారు కాబట్టి సైట్ కొంచెం స్లో అయితే ఉండొచ్చు. సో దాని అయితే మీరు కన్సిడర్ చేయబాకండి. సరే చూడండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత మనకు నెక్స్ట్ పేజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఈ యొక్క పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ కావాలి. సో రిజిస్ట్రేషన్ నెంబర్ మాకేం తెలుసు బ్రదర్, మేము ఇప్పుడు అప్లై చేసాం, ఇప్పుడు మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే సింపుల్ అండి. ఇక్కడ మీరు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు now your registration number అనే ఒక ఆప్షన్ ఉంది కదా, సో దానిపైన అయితే మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ మీకు మొబైల్ నెంబరా లేక ఆధార్ నెంబరా అని అడుగుతుంది. సో మీరు ఆధార్ నెంబర్ ఉంటే మీ దగ్గర ఆధార్ నెంబర్ అయితే ఇవ్వండి. ఎందుకనంటే కొంతమంది మొబైల్ నెంబర్ అప్లై చేసుకునేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ ఇస్తారు. అప్లై చేసేసుకున్న తర్వాత ఆయన మొబైల్ నెంబర్ పోయి ఉంటుంది. సో కాబట్టి మీరు ఆధార్ నెంబర్ అయితే ఇవ్వండి, ఆధార్ నెంబర్ ఎక్కడికి పోదు కాబట్టి. సో ఇక్కడ మనం ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కాలంలో మీరు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క క్యాప్చా కోడ్ని, అంటే ఇక్కడ మనకు కోడ్ ఉంది కదా, ఇట్లాంటి కోడ్ మీకు కూడా వస్తుంది. ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ మనం గెట్ మొబైల్ ఓటీపీ అని వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయాలి. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తేనే మనకు వస్తుందన్నమాట. అయితే ఇప్పుడు నేను ఇదంతా ప్రాసెస్ అంతా కూడా చేసేసిన తర్వాత మీకు నేను చూపిస్తాను. సో నేను ఓటీపీ ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి డైరెక్ట్గా గెట్ మనకు ఓటీపీ అనేది ఎంటర్ చేసిన గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేశాను. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే మనకు రావడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట ఇక్కడ. సో మీ యొక్క నేమ్ అయితే ఇక్కడ వస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మీరు మొబైల్ నెంబర్ ద్వారా ట్రై చేసుకోండి, లేదా మీరు ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి ట్రై చేసుకోండి. కానీ ఖచ్చితంగా మీరైతే మాత్రం రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మీరు నోట్ చేసుకోవాలా. సో దీనైతే నేను ఇక్కడ కాపీ అయితే చేసుకున్నాను. సో కాపీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎక్కడ చేయాలంటే మొత్తం బ్యాక్ అయితే రావాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా మీరు బ్యాక్ అయితే వచ్చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, సో ఆ లింక్ దగ్గరకు వచ్చేసేయండి. ఆ లింక్ దగ్గరకు వచ్చేసి మీరు మళ్ళీ ఒకసారి ఆ లింక్ని మీరు క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ నెంబర్ ఇచ్చేయండి. నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మీకు వచ్చేసి క్యాప్చా వచ్చేసి మీకు క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేయమంటుంది. నేను గెట్ ఓటీపీ నడుతుంది, గెట్ ఓటీపీ క్లిక్ చేయాలి. మళ్ళీ మనకు మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీని అయితే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నాకు వచ్చేసి వచ్చిందనమాట, ఓటీపీ వచ్చేసింది. ఓటీపీ కూడా ఇప్పుడు నేను మీకు ఎంటర్ అయితే చేసేసాను. సో ఎంటర్ చేసేసిన తర్వాత మొత్తం వచ్చేసింది అనమాట. సో చూడొచ్చు మీరు క్లారిటీగా. ఈ విధంగా మనకు డీటెయిల్డ్గా మన డీటెయిల్స్ అన్నీ కూడా అయితే వచ్చేస్తాయి. ఇక్కడ మనకు మన యొక్క చూడండి, ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ మనకు పేమెంట్స్ ఎన్ని పేమెంట్స్ అయినాయి, ఎఫ్టీఓ అంటే ఫండ్ ట్రాన్స్ఫర్ ఆర్డర్ అనమాట. సో ఇది మనకు జనరేట్ అయింది లేదంటే ఎస్ అని పడిపోయింది ఇక్కడ. సో ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు యూటీఆర్ నెంబర్ కూడా రావడం జరిగింది. ఆధార్ కార్డు బేస్డ్ పేమెంట్ అనమాట ఇది. So Aadhaar number based. So account number ఇక్కడ చూడండి మీరు, అకౌంట్ క్రియేట్ అని చెప్పేసి మీ అకౌంట్ నెంబర్ ఉంటుంది. సో ఇక్కడ 29/2/2024. సో మనకి ఇక్కడ రీసెంట్లీ పడ్డ అమౌంట్ అనమాట, 16 విడత అమౌంట్ ఇది. సో నేను ఇచ్చినటువంటి డీటెయిల్స్ ప్రకారం ఈ రైతుకైతే ఇప్పటి వరకు అయితే 12 విడతల డబ్బులు అయితే పడ్డాయి. సో మొత్తం మీద మనకు 16 విడతలు కదా బ్రదర్, 17 విడత కదంటే. సో ఇతను అప్లై చేసుకుంది వచ్చేసి ఒక 4-5 విడతలు వదిలేసుకున్నాడు అనమాట. 5 విడతల దాకా ఇతను అప్లై చేసుకోలేదు. సో పాస్బుక్లు అనేది చేంజ్ చేసుకోలేదు అనమాట. సో ఇతని మీదకి చేంజ్ అయిన తర్వాత రావడం అయితే మనకి ఇదనమాట, ఇక్కడి నుంచి అయితే వచ్చాయన్నమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకున్నప్పుడు ఇక్కడ reason for failed transaction FTO అని ఉంటే ఇక్కడ ఎఫ్టీఓ ప్రాసెసెడ్ మనకి ఇక్కడ ఎస్ ఉండాలి. ఇక్కడ ఎస్ కాకుండా నో ఉంటే మీకు పథకానికి సంబంధించిన డబ్బులు రావన్నమాట. సో ఈ విధంగా మీరు పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న వెంటనే మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. ఇన్ కేస్ మీరు చెక్ చేసుకునేటప్పుడు మీకు ఈ యొక్క పేజీలు కనుక ఓపెన్ అవ్వకపోతే కొంచెం కూల్గా మీరు మీ మొబైల్ నెంబర్తో అయితే చెక్ చేసుకోండి. మీకు ఆధార్ నెంబర్తో చెక్ చేసినప్పుడు ఒక్కోసారి రావండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు నాకు ఆధార్ నెంబర్తో ఇద్దరు ముగ్గురు ట్రై చేసినప్పుడు రాలేదు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అలాగే మొబైల్ నెంబర్తో ట్రై చేస్తే 100% అయితే మనకు వస్తుంది. మీరు పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ఇచ్చి ట్రై చేసుకోండి. సో ఈ విధంగా మీ ఖాతాలోకి అయితే డబ్బులు అయితే పడతాయి. సో మీకు ఇక్కడ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ ఎఫ్టీఓ మాత్రం ఎస్ ఉండాలి, ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి చాలు. మీకు ఆటోమేటిక్గా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక్కడ యూటీఆర్ నెంబర్ కూడా అయితే మీకు ఇంకా నో ప్రాబ్లం అనమాట. క్లియర్ కట్గా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానం. రేపటి నుంచి అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. ఒకసారి మీరు కూడా బ్యాంక్ అకౌంట్ అయితే రేపు ఈవినింగ్ అయితే చెక్ చేయండి. రేపు మార్నింగ్ వద్దు, రేపు ఈవినింగ్ 4, 4:30 అలా తర్వాత మీరు ఏటీఎం కార్డ్స్ యూస్ చేసుకొని, లేదా మీకు బ్యాంక్ అకౌంట్కి మీకు ఇది కనుక యూపీఐ కనుకుంటే PhonePe, Google Pay, Paytm, so ఇట్లాంటి ఉంటే బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.